నూకరాజు, సర్పంచ్, కనుగుల వలస, ఆముదాలవలస మండలం అండి. ఈవేళ తెలుగు వైఎస్ఆర్ టైంలోన ఇక్కడ కొంతమంది వైఎస్ఆర్ చోటా నాయకులందరూ కూడా తమ్మినేని సీతారాం అండ చూసుకొని కొన్ని రేషన్ కార్డులు, తప్పుడు కార్డులు, భార్య కోటి భర్త కోటి చేయించుకొని ఈవేళ రెండేసి పెన్షన్లు పొందుతున్నారండి. అవి ఏ రోజు తెలియకుండా ఇంతవరకు ఆపారండి. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత లిస్టులు వెరిఫై చేస్తే భార్య కోటి భర్త కోటి అని చూసామండి. అది రిటర్న్గా నేను పన్నెండు రోజులు అయింది ఈవేళ కంప్లైంట్ ఇస్తే విత్ ఆధారాలతో రెండు రేషన్ కార్డులు, రెండు పెన్షన్లు అన్ని ఐడి నెంబర్లతో సహా ఎండిఓ గారికి ఇస్తే ఈవేళ వరకు ఎంక్వైరీ చేయకుండా నిన్న ఆపమంటే నిన్న మళ్ళీ పిలిచి రెండు పెన్షన్లు ఇద్దరికి భార్య భర్తలకి ఇచ్చారండి. ఇతను ఇతను వైసీపీ కార్యకర్తలు ఇక్కడ ఆముదాలవలస ఎండిఓ పనిచేస్తున్నారు. ఇతని మీద తక్షణం చర్య తీసుకోవాలి. సీఎం గారి వరకు వెళ్ళాలి. ఇక్కడ తమ్మినేని సీతారాంకి పెద్ద నోరు ఉందని జిల్లా అధికారుల మీద అందరి మీద పడిపోతున్నారు. పడిపోయిన వాళ్ళు వీళ్ళందరూ భయపడిపోయి ఎన్ని తప్పుడు పనులైనా చేస్తున్నారు. దీన్ని అరికట్టాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి కోరుతున్నాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి కూడా మేము ఇది విన్నవించుకుంటున్నాం. ఇక్కడ ఆముదాలవలసలో చాలా అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయాన్ని అరికట్టకపోతే ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు ఇక్కడ పనిచేయలేరు, ఉండలేరు. ఇక్కడ తమ్మినేని సీతారాం అండ చూసుకొని కొంతమంది అప్పుడు వచ్చిన అధికారులే కాబట్టి వీళ్ళందరూ ఎవరు మాకు తెలుగుదేశం పార్టీ నాయకులకి ఎవరు సహకరించట్లేదు. మరి జిల్లా అధికారులు కూడా దీన్ని గమనించాలి. ఇక్కడ సీతారాం గారికి ఎన్నాళ్ళు ఇంకా వీళ్ళు అండ అండగా నిలబడి నేను ఇలాంటి తప్పుడు పనులు చేస్తారో మరి దీన్ని వెంటనే ఎంక్వైరీ చేసి మన ఆముదాలవలస ఎండి వన్ సస్పెండ్ తక్షణమే చేయాలని నేను కోరుకుంటున్నానండి.